శక్తి, టైం అవుతుంది, వెళ్ళేసి వస్తా.
వైట్ షర్ట్లు ఎంత బాగున్నారండి. సరే కానీ పక్కింటి శాంతాబాయి ఉంది కదా, వాళ్ళ కోడలికి వాళ్ళ పుట్టింటోళ్ళు కుంకుమ పువ్వు పంపించారంటండి.
ఆ, ఓకే.
అది రోజు పాలలో వేసుకుని తాగితే బేబీ చాలా చక్కగా బొద్దుగా ముద్దుగా పుడుతుందంట.
కుంకుమ పువ్వేగా, ఎంతగానో నన్ను తెస్తా, సాయంత్రం వచ్చేటప్పుడు తెస్తాలే.
ఎక్కడ పిచ్చి ముద్దు ఏమో, పైకి చూడడం ఇంత నామం పెట్టుకొని. చా, ఏది అర్థం కాదు, అంత నా కర్మ. వెళ్ళిపోయాడా?
హాయ్ మాయా.
అరే అశోక్, ఎలా ఉన్నా?
సూపర్గా ఉన్నా మాయా, మీరు?
మా చెల్లి ఎలా ఉందిరా?
బాగున్నా మాయా.
సరే, ఏంది మరి?
ఏం లేదు మాయా, అదే ఎగ్జామ్స్ ఉన్నాయి ఒక వన్ వీక్లో.
ఆ, మీ నాన్న ఫోన్ చేసి చెప్పారులే కానీ, సరే నాకు పనుంది, కొంచెం బయటికి వెళ్తున్నా, చిన్న విషయం ఉంది, సాల్వ్ చేసుకోవాలి. నువ్వు వెళ్ళు, లోపల వస్తుంది.
సరే మాయా. హాయ్ అత్తయ్య.
అరే అశు, కూర్చో కూర్చో.
ఆ,
ఇప్పుడేనా వచ్చింది?
ఇప్పుడే వచ్చాను అత్తయ్య.
ప్రయాణం ఎలా జరిగింది?
ఆ, బాగా జరిగింది అత్తయ్య. ఏంటి మాయ అంత వేగంగా వెళ్ళిపోతున్నాడు?
ఆయన ఏదో దందా తెలుసు కదా.
ఉమ్.
ఇంకేంటి, అందరు బాగానే ఉన్నారు కదా?
ఆ, అమ్మ వాళ్ళందరూ బాగానే ఉన్నారు.
సరే, మిగతా విషయాలు తర్వాత మాట్లాడదాం.
ఉమ్.
ముందైతే నువ్వు ఫ్రెష్ అప్ అయిపో. నేను నీకోసం అన్నీ అరేంజ్ చేసి పెట్టేశాను.
ఓకే ఓకే.
నీకు సిస్టమ్ అక్కడ ఉంది, కావాలంటే అక్కడ చదువుకోవచ్చు నువ్వు టేబుల్ దగ్గర.
ఆ, ఉందా? ఆ, ఉమ్, ఓకే.
ఏసీ అలవాటు ఉందా?
ఆ, ఉంది అత్తయ్య.
ఆహా, ఉంటుందిలే, ఎందుకు ఉండదు.
ఉమ్.
సరే, ముందు ఫ్రెష్ అప్ అవ్వు, నేను ఏమన్నా తయారు చేస్తాను, వండుతాను, సరేనా?
సరే అత్తయ్య, ఓకే.
మొహమాటం లేకుండా అడుగు నీకేం కావాలన్నా, సరేనా?
అయ్యే పర్లేదు అత్తయ్య, ఓకే అత్తయ్య. వావ్, మా సిస్టమ్ కూడా పెట్టాడుగా.
అశోక్, టిఫిన్ ఏమైనా చేస్తావా?
ఉమ్.
ఏం చేయమంటావు?
బా, టిఫిన్ వద్దు అత్త, కాఫీ ఉంటే తీసుకురా.
అయ్యో, టిఫిన్ చేసిన తర్వాత తాగొచ్చు కదా.
లేదు లేదు, నైటే తిన్నాను, కాకపోతే ఇప్పుడు కాఫీ చాలు, కొంచెం వర్క్ ఉంది.
సరే.
అశోక్, ఇదిగో కాఫీ.
Thank you.
ఏంటి ఎలా ఉంది ఇంట్లో?
నైస్ అత్త.
సరే, ఇంకే ఏంటి జాబ్ కొట్టినట్టేనా?
ఏదో ట్రయల్స్ అవుతున్నాయి అత్త. మొన్న
పర్లేదులే, నువ్వు బాగా చదువుకో, మంచి జాబ్ సంపాదించు.
మొన్న ప్రిలిమ్స్ వరకు వెళ్ళా. ఓకే, మొన్న ఒక ఎగ్జామ్ రాశాను, ప్రిలిమ్స్ వరకు వెళ్ళాను.
ఓహో,
దాని రిజల్ట్ ఉంది. ఇప్పుడు టెన్ డేస్లో జరగబోయేది కూడా ప్రిపేర్ అవ్వాలి.
సర్లే, అమ్మ నాన్న నీ పైన ఎంతో ఆశలు పెట్టుకున్నారు.
అదే అత్త.
జాబ్ ఎలాగైనా కొట్టు, వాళ్ళు చాలా హ్యాపీ ఫీల్ అవుతారు.
ఖచ్చితంగా అత్త.
సరే, నీ వర్క్ నువ్వు చేసుకో, నాకు పని ఉంది.
సరే, పని చూసుకోండి. బాయ్.
రా, తిన్నావా?
తిన్నాను.
ఎక్కడ దాకా వచ్చింది వర్క్?
ఇదే అవుతుంది మా ప్రాక్టీస్.
ఎన్ని రోజులు ఉంటావు?
ఒక వన్ వీక్లో ఎగ్జామ్ ఉంటుంది, అప్పటి వరకు ఉంటాను.
సరే సరే, కూర్చో చేసుకో.
ఓకే.
ఏ తిన్నావా?
వచ్చేసారా? ఏంటేమో తేడాగా ఉన్నారు, మళ్ళీ మందేసి వచ్చారా?
చిన్న పార్టీ ఉంది తెలుసు కదా, సెటిల్మెంట్లో దందాలు మన అన్నీ.
ఏం సెటిల్మెంట్ చేస్తున్నారో ఏమో కానీ తాగుడు మాత్రం ఎక్కువైపోతుంది రోజు.
అరే తగ్గిస్తాలే, తప్పదు అప్పుడప్పుడు.
సర్లే సరే, భోజనం వడ్డించనా?
అరే పార్టీకి వెళ్ళండి, తినకుండా వస్తానా?
అవునులే, తినే వస్తారుగా.
ఏం కూర చేసే రోజు?
దొండకాయ వేపుడు, పచ్చి పులుసు మీకు ఇష్టమని చేశాను. అలాగే వాడు కూడా వచ్చాడు కదా.
అల్లుడు వచ్చాడు కదా, నాన్ వెజ్ చేయొచ్చు కదా, మటన్ బోటి ఏదో ఒకటి.
సరే రేపు చేస్తానులే. అయినా తెచ్చే వాళ్ళు ఎవరున్నారు?
సరే మరి
అతనికి చెప్తే బాగుంటుందా?
మర్చిపోయాను,
అన్నీ ఇంట్లో కావాల్సినవి ఇచ్చేసి వెళ్ళొచ్చు కదా.
తీసుకొని రావచ్చు కదా, మలేష్ దగ్గరికి వెళ్తే ఆడే ఇస్తాడు కదా. సరేలే మరి పండదాం మరి.
పడుకోవడం ఏంటి, అప్పుడే పడుకుంటావా?
నిద్ర వస్తుంది, పొద్దున్నే మూడు గంటలకు లెగవాలా, వేరే దగ్గర
కాసేపు మాట్లాడొచ్చుగా.
మూడింటికి లేచి వెళ్ళాలి, వేరే దందా ఒకటి ఉంది, సెటిల్మెంట్ చేయాలా.
అది కాదు, అర్థం చేసుకోవచ్చుగా కొంచెం.
ఏ పిల్లగాడు ఉన్నాడు బయట, ఏంది ఇది?
వాడు బయట చదువుకుంటున్నాడు అండి.
ఏ ఆయన ఇప్పుడే కుదరదు, నాకు ఉన్న టెన్షన్ నాకు తలనొప్పులు ఎక్కువైపోయింది. ఏలే పడుకో.
ఈ రోజు ఇంతేనా?
అరే ఏంది నువ్వు?
ఏమైంది మాయా, ఏంటి గొడవ?
అరే ఏం లేదురా, ఏదొచ్చింది సర్లే కానీ ఏంది నువ్వు?
ఏమైంది అత్త?
ఏం లేదు.
రే నువ్వు వెళ్ళిపో, ఏం లేదు కానీ వెళ్ళు, యా షట్ డౌన్ చేసి వెళ్ళి పడుకోపో.
సరే అత్త.
సరే.
సరే మాయా.
చూసావు నీ వల్ల పిల్లోడు వచ్చి ఎట్లా అడుగుతున్నాడు, పరువు తీస్తావా ఏంది?
నేను పరువు తీస్తున్నానా? నువ్వు చేసేది ఏంటి మళ్ళీ?
మరి నేను ఇస్తున్నానా?
రోజు తాగొచ్చి పడుకుంటావు, సెటిల్మెంట్లు అవి ఇవన్నీ తిరుగుతున్నావు, ఏం చేసుకో నీకే?
గొడవ గొడవ ఎందుకు పెట్టుకున్నావు? మరి ఏం చెబితే ఇదంతా వచ్చిద్దా?
ఇదంతా ఏం చేసుకోవాలి నేను?
నెత్తినేసి కొట్టుకో.
అలాగే ఉంది.
కావాలి డైమండ్లు అడుగుతావు, హారాలు అడుగుతావు, ఎన్ని ఎవరు తెచ్చి పెడుతున్నాను నీకు? ఎన్ని చేశాను కాబట్టి వస్తున్నాయి. కారు నువ్వు అడిగితేనే కదా తీసుకుంది, తలకాయ ఉందా లేదా?
ఇవన్నీ నా ఒక్కదానికేనా?
సరేలే, వాడు వెళ్ళిపోను వెళ్ళిపోను మంచిగా ఎంజాయ్ చేయాలి.
ఆ తర్వాత కూడా ఏముండదు నాకు తెలుసు.
ఏయ్ నీకు ఇంత చెప్పినా అర్థం కాలేదు. నా అనవసరం నీళ్ళు ఆడదాన్ని చేసుకున్నా చూడు, నాకు బుద్ధి లేదు.
అది కాదు, నాకు మాత్రం ఉందిలే.
ఏ
అనవసరంగా మా వాళ్ళని కట్టబెట్టారు. చచ్చా ఛీ.
బుజ్జమ్మా బుజ్జమ్మా, నాకు టైం అయింది, వెళ్తున్నాను, పడుకో.
సరే
మూడు రోజులు రాను, గుంటూరు వెళ్తున్నాను.
అవునా?
వాడికి ఏం కావాలో చూసుకో, సరేనా?
సరే.
నన్ను ఉంటే మటన్ కోసం వాడు ఉన్నాడు మళ్ళీ వాడి దగ్గరికి వెళ్ళు. ఓకే మరి వెళ్ళొస్తాను, జాగ్రత్త.
ఇక్కడే పడుకున్నాడు అశోక్. అశోక్ ఇక్కడే నిద్రపోయావా?
అవును అత్త.
సర్లే వెళ్ళి ఫ్రెష్ అప్ అవ్వు, నేను టిఫిన్ తయారు చేస్తాను.
ఏంటి తెల్లారైపోయిందా?
మరి
వర్క్ పనిలో పడిపోయింది. సరే అత్త.
సరే వెళ్ళు. అశోక్ అయిపోయిందా స్నానం?
అయిపోయింది అత్త.
ఓకే. ఏంటి జిమ్ చేస్తావా ఏంటి?
ఏం లేదు అత్త.
సర్లే తల తుడుచుకో.
తుడుచుకున్నా.
ఏంటి రోజు జిమ్కి వెళ్తావా?
రోజు వెళ్తాను అత్త.
అందుకే ఇంత ఫిట్గా ఉన్నావు.
ఏంటి నైట్ అసలు వర్క్ వల్ల అసలు కనీసం నిద్ర కూడా పట్టలేదు.
అవునులే తెలుస్తుంది. ఏంటి సరిగ్గా తుడుచుకోవడం కూడా రాదు.
అయ్యో పర్లేదు అత్త.
ఇలారా
పర్లేదు.
నీ హెయిర్ చాలా బాగుంది.
అవునా, thanks అత్త.
నీకు గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారా?
లేరత్త.
లేరా? సరే, కానీ మీ మామయ్య గారు ఇంట్లో లేరు, త్రీ డేస్ రారు. మరి నువ్వు నేనే ఉండేది.
అయ్యో అత్త, ఏం చేస్తున్నారు అత్త?
ఏంటి నీ చెస్ట్ ఇంత బాగుంది,
అయ్యో సారీ అత్త, నాకు అలాంటి ఫీలింగ్ లేదు.
ఇంత స్మూత్గా ఉన్నావేంటి?
నేను చదువుకోవాలి
ఏ కొంచెం చదువుకుందులే.
అత్త. వద్దత్త,
నిజంగా వద్దా?
వద్దత్త, నేను వెళ్ళిపోతాను అత్త.